చిన్న దూరంగా ఉంటే అంతా వస్తుంది.
అమ్మ అటు వెళ్ళిపోండి, అటు కాదండి.
పేపర్ తీయలేదా? ప్లాస్టిక్
ఇలా రామ్మా బాబు,
ఇక్కడ మా పండు ఎక్కడా?
అనే అనే ఆయన వెనక్కి పెట్టమనండి. అనే
కొద్ది కొద్దిగా వెనక.
పండు
అమ్మ ఈ కప్పెట్టండి. అరే నెక్స్ట్ పోయి ఎక్కడ ఉంది? వ్యవసాయ మార్కెట్ కమిటీ అది కూడా పడి బాబాయ్ అయింది.
అదే అదే అదే
ఆకివీడు చైర్మన్ గారు.
అదే చెప్పండి, చెప్తే అర్థం జనాలు.
తర్వాత
తణుకు తణుకు చైర్మన్ గారు పేరు చెప్పండి.
సార్ ఇటు చూడండి సార్ ఒకసారి.
కొండేటి శివ టిపి గూడెం. రండి రండి. తాడేపల్లిగూడెం చైర్మన్ గారు చేపల రమేష్ రమేష్ గారు
లే ఒక్కసారి బాబు వీడియో గారు
విజయ్ గారు.
పర్లేదు, ఫోటోకి రాదు.
చైర్మన్ గారు మీరు అందరూ కండువేయండి.
వెనకాల ఇలా వచ్చేయండి, రౌండ్గా
ఒకటి ఉండండి.
ఇప్పుడు రౌండ్గా ఉంటే ఒకసారి రామచంద్రరావు.
ఓకే.
మన భీమవరంలో ఏఎంసీ ఆఫీస్లో పశ్చిమ గోదావరి జిల్లా ఏఎంసీ చైర్మన్లు అందరూ కూడా కార్తీక మాసం కాబట్టి వనభోజనాలు అన్నట్టుగా గెట్ టుగెదర్ అందరినీ పరిచయం చేసుకోవాలని మా ఏఎంసీ డైరెక్టర్లు పది ఏఎంసీ జిల్లాలో పది ఏఎంసీలు ఉన్నాయి. పది మంది చైర్మన్లు అందరూ కలుసుకుని గెట్ టుగెదర్ అవ్వాలనే ఉద్దేశంతో ఈ ఈ కలయిక జరిగింది. ఇప్పుడు జిల్లా మొత్తం స్టేట్ వైడ్గా అందరూ కూడా కలవాలని అనుకుంటున్నాం.
దానికి ముఖ్యంగా మన వెస్ట్ గోదావరి ఒక అడుగు ముందుకు వేసి ముందుగా జిల్లా ఏఎంసీ చైర్మన్లు అంతా కలవాలి. అలాగే ప్రతి జిల్లా ఏఎంసీలు కలిశాక మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎంతమంది అయితే ఉన్నారో అందరూ కూడా సీఎం గారిని కలిసి, అలాగే పవన్ కళ్యాణ్ గారిని కలిసి, బీజేపీ పెద్దలను కూడా కలిసి వాళ్ళతో డిస్కషన్ చేసి లాస్ట్ ఫైవ్ ఇయర్స్లోనే కొన్ని ఏఎంసీకి నిధులు లేకపోవడం, కొన్ని సమస్యలు ఉన్నాయి. అటువంటి సమస్యలు లేకుండా సీఎం గారితో కలవాలనే ఉద్దేశంతో జిల్లా వేజ్గా ఇప్పుడు ఫస్ట్గా మొత్తం ఏపీలో ఫస్ట్గా వెస్ట్ గోదావరి జిల్లాలో మేమందరూ కలవటం జరిగింది. కేవలం ఇది గెట్ టుగెదర్ ప్రోగ్రాం మాత్రమే. తర్వాత స్టేట్ వైడ్గా మా లీడర్సు, మా చైర్మన్లు అంతా ఏమనుకుంటే ఆ మాట ప్రకారం మేము ముందుకు వెళ్ళడానికి ముందుకి వెళ్తామని మీ అందరికీ మనవి చేసుకుంటున్నాం.
Okay madam. Madam గారు వీళ్ళని కలిసి ఏఎంసీల అభివృద్ధికి ఉమ్, ఏ
ముందుగా ఇక్కడికి మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి విచ్చేసిన ఈ పశ్చిమ గోదావరి జిల్లా పది మంది చైర్మన్లకి ముందుగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే మా డైరెక్టర్లకి, వైస్ చైర్మన్ గారికి, ఇక్కడ ఉన్న మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు. ఈ ఏఎంసీ బోర్డు ఎలా అభివృద్ధి చేయాలి ఏంటి అనేది అందరితోటి సంప్రదించి, మా శాసనసభ్యులైన పులపర్తి రామాంజనేయులు గారిని సంప్రదించి ఎలా ముందుకెళ్ళాలి ఏంటి అనేది ముందు ముందు ఆయన సలహా మేరకు అభివృద్ధి పదంలో నడిపిస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తాను.
భీమవరం నియోజకవర్గం భీమవరం మార్కెట్ యార్డ్లో జరుగుతున్నటువంటి పశ్చిమ గోదావరి జిల్లా మార్కెట్ యార్డు చైర్మన్ల వనభోజనం కార్యక్రమానికి సభాధ్యక్షులు మిత్రులు రామచంద్రరాజు గారికి, ఇక్కడికి వచ్చినటువంటి ఏఎంసీ చైర్మన్లకు, డైరెక్టర్లకు, మీడియా మిత్రులకు, ఇంకా కార్యకర్తలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మంచి చక్కటి కార్యక్రమం. మరి ఇవాళ కార్తీక మాసం మొదటి రోజు, మరి మొదటి రోజున ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి మా రామచంద్రరాజు గారి దంపతులకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఏఎంసీ చైర్మన్ పదవి అనేది రైతులకి కావాల్సింది కాబట్టి రైతులకి అందుబాటులో ఉండేటట్టు సేవ చేయడం కోసం హండ్రెడ్ పర్సెంట్ ఏ రీతిలో వెళ్తే రైతుకి న్యాయం జరుగుద్ది అనేది కూడా మేము ఆలోచించి, ఇప్పుడు మార్కెట్ యార్డ్లో అమౌంట్ అయితే కనుక ప్రతి మార్కెట్ యార్డ్లో పది నుంచి పది కోట్లు, పదిహేను కోట్లు, ఇరవై కోట్లు కూడా నిలవ ఉంది. కానీ దాన్ని ఏ రకంగా ఖర్చు పెట్టాలనే దానికోసం మేము కూడా మా పెద్దలతో మరి అచ్చెన్నాయుడు గారితో కూడా ఆలోచన చేసి ఆ మినిస్టర్ గారితో రైతులకి న్యాయం జరిగేటట్టు హండ్రెడ్ పర్సెంట్ చేస్తామని చెప్తున్నాం. అదే రకంగా మొన్న పాలకొల్లు అచ్చెన్నాయుడు గారు వచ్చినప్పుడు ఏఎంసీ చైర్మన్ కూడా ఆ ఖర్చు పొంత రోడ్లకి వేసుకునేటట్టు ఆ డబ్బులన్నీ కూడా పొంత రోడ్లు వేసుకుని రైతులకి న్యాయం చేసేటట్టు చేస్తానని చెప్పారు. అదే రకంగా మరి ఇక్కడికి వచ్చినటువంటి పది మందే కాకుండా నా ఆలోచన మరి రాష్ట్రం అంతా కూడా ఈ కార్తీక మాసం లోపు ఎప్పుడైనా ఒకసారి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏఎంసీ చైర్మన్ అంతా కూడా ఇలా కార్తీక వన సమాధానం పెట్టుకుంటే కనుక మనకు కూడా బలం పెరుగుద్ది. బలం పెరగడం వల్ల మనందరం ఏదైతే సాధించాలనుకుంటున్నామో అది సాధిస్తామని కోరుకుంటూ ఇక్కడికి వచ్చినటువంటి సోదరులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా రామచంద్రరాజు గారికి మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
గారు రావటం, సుజాత రామచంద్రరాజు గారు రావటం చాలా సంతోషించవలసిన విషయం. ఎందుకంటే ఇప్పుడు ఏఎంసీ చైర్మన్ అంటే నామకా కింద ఉంది. మరి గత ప్రభుత్వంలో జరిగిన ప- పద్ధతిని బట్టి ఇప్పుడు కూడా ఇలాగే జరుగుతుంది కాబట్టి దీన్ని మనం ఒక సబ్జెక్ట్గా తీసుకుని అన్నీ కూడా డెవలప్ చేయాలనే ఉద్దేశంతో మరి ముఖ్యంగా జనసే కూటమి చైర్మన్లు అందరూ కూడా కూటమి చైర్మన్లు అందరూ కూడా డెవలప్ డెవలప్ చేయాలనే ధ్యేయంతో ఈ పదవిలో వచ్చడం రావడం జరిగింది. తప్పకుండా అందరూ మన సోదరుడు పాలకులైన అన్నట్టుగా, పాలకొల్లు చైర్మన్ గారు అన్నట్టుగా మరి మనందరం కూడా మనకి మనమే కాకుండా ప్రతి జిల్లా, ప్రతి రాష్ట్రం మొత్తం కూడా అందరూ కూడా ఈ మన ప్రేరణగా తీసుకున్న వాళ్ళందరూ కూడా ఏకమై మన సబ్ మన సబ్జెక్ట్ని అంతా కూడా తీసుకెళ్ళి లోకేష్ గారికి అవనివ్వండి, చంద్రబాబు నాయుడు గారికి అవనివ్వండి, పవన్ కళ్యాణ్ గారికి అవనివ్వండి, అలాగే బీజేపీ పెద్దలు మాధవ్ గారికి అవనివ్వండి, అందరికీ తెలియజేసి మనం కొంత రోడ్ల రైతులే ఆ దేశానికి రైతులే ఎన్నుముక్కని చెబుతున్నారు. కానీ రైతులకు మనం ఏమీ చేయలేకపోతున్నాం. ఖచ్చితంగా రైతులకు మనం చేయాలి. మన ఏఎంసీ అంటేనే రైతులకు ఉపయోగపడే పడేటట్టుగా ఉండాలి. ఖచ్చితంగా మరి అన్నీ కూడా మనం వాళ్ళ దృష్టిలో పెట్టి మన వంతు చేయవలసిందంతా కూడా చేస్తా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ, అదేవిధంగా నా తోటి చైర్మన్ అందరికీ కూడా నమస్కారాలు తెలియపరుచుకుంటూ, మరి ఈ రోజున పశ్చిమ గోదావరి జిల్లా మరి ఉన్న జిల్లా అంతా కూడా ఏ నియోజకవర్గాల్లో కేవలం వ్యవసాయం మీద ఆధారపడినటువంటి జిల్లా ఇది. అదేవిధంగా ఇటు వరి అటు అక్వా పరిశ్రమ రెండు కూడా సంక్షోభంలో ముట్టు కొట్టుమిట్లాడుతున్నాయి. వాస్తవంగా చూస్తే రెండు చేస్తున్నటువంటి రైతులు ఎవరో కూడా పూర్తి సంతోషంగా లేరు. వారికి అనేక సమస్యలు ఉన్నాయి. మరి మేమంతా కూడా మరి చైర్మన్ అంతా కలిసి కూర్చుని వారి సమస్యలు ఏ విధంగా పరిష్కరించాలి, వారికి ఏ విధంగా మరి మనం న్యాయం చేయాలి, రైతులను ఏ విధంగా మనం ఈ కష్టకాల నుంచి మనం ప్రభుత్వ పరంగా ఆదుకోవాలి అన్నది చర్చించడానికే ఈ సమావేశం ఏర్పాటు చేశారు రామచంద్రరావు. మరి వారు ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ ఈ సమావేశంలో కూర్చుని మేము ఓ నిర్ణయం తీసుకుని మా పార్టీ పెద్దల్ని, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా మరి బీజేపీ పెద్దలను కూడా కలిసి మరి రైతులకు ఉపయోగపడే కార్యక్రమాలను చేయడానికి మేము ఎప్పుడూ కూడా జిల్లాలో మన రాష్ట్రంలోనే ముందుంటామని తెలియపరుచుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.
భీమవరం మార్కెట్ యార్డ్లో జరుగుతున్న ఏఎంసీలో చైర్మన్లు గెట్ టుగెదర్ సభ నడిపిస్తున్న సుజాత రామ రామచంద్రరాజు గారికి ముందుగా నమస్కారాలు. అలాగే నా తోటి ఏఎంసీ చైర్మన్ అందరికి కూడా నమస్కారాలు, మీడియా మిత్రులకి నమస్కారాలు. అయితే మీరందరూ మీకు అందరికీ తెలుసు, ఏదైతే గత పాలనలో వైసీపీ పాలనలో వైసీపీ రైతు పార్టీ అని చెప్పుకున్న జగన్మోహన్ రెడ్డి ఒక సైకో వ్యక్తి. మీకు అందరికీ వైసీపీలో ఒక్క పొంత రోడ్డు కూడా ఇలా ఏఎంసీలు పూర్తిగా నిర్వీర్యం చేసిన ప్రభుత్వం ఏదైనా ఉంటే జగన్మోహన్ రెడ్డి పాలన. రైతుల్ని పూర్తిగా అనగదొక్కాడు. రైతులు ఆ రోజు ధాన్యం చూస్తే ధాన్యం చూసిన డబ్బులు మూడు నెలల రూపాయలు మూడు నెలలకు కూడా అకౌంట్లో పడే కాదు. దాని గురించి రైతులు వాళ్ళ పుస్తులు ఇస్తూ తాకట్టు పెట్టుకుని ఆ ఆ పండించిన ధాన్యానికి డబ్బులు అడిగితే రైతుల మీద ధర్నాలు, కే రైతుల మీద కేసులు. అదే రకంగా రైతులు ఎన్నో ధర్నాలు చేశారు. తొంభై రోజులకు డబ్బు డబ్బులు పడకపోతే రాష్ట్ర రోకలు చేశారు, ధర్నాలు చేశారు. ఎన్ని చేసినా నిమ్మకు నీరెత్తినట్టుగా ఆ రోజు వ్యవహరించిన వైసీపీ ప్రభుత్వం మీద రైతులు, మీరు ఏదైతే ఈరోజు దేశానికి వెన్నెముకైన రైతు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైసీపీ నడ్డు విరిచి మరి కూటమి ప్రభుత్వాన్ని తీసుకొచ్చింది ఘనత ఈరోజు రైతులు కూడా ఉంది. ఎందుకంటే మరి ఆనాడు చేసిన దుర్మార్గ పాలన రైతులకు తెలుసు కాబట్టి రైతులందరూ కూడా ఈరోజు పక్షపాతిగా కూటమి ప్రభుత్వాన్ని గెలిపించినందుకు రైతులందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు. మరి ఎందుకంటే ఈరోజు ఏదైతే మన ఏఎంసీ నిధులు ఉంటాయో ఆ ఏఎంసీ నిధులు కూడా ఆనాడు పక్కదోవ పట్టించి పూర్తిగా నిలువ చేసింది జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ఏఎంసీలో ఏఎంసీలో ఉన్న ఏదైతే పొంత రోడ్లు ఉంటాయో రైతులకి, అంటే ధాన్యం తెచ్చుకోవడానికి కానీ మరి ట్రాక్టర్లు వెళ్తా కానీ ఆ రోడ్లు బాగు చేయడానికి కూడా కనీసం ఆనాడు ప్రభుత్వం ఒక తట్టమట్టి కూడా ఏఎంసీలో ఎక్కడ వేసిన పని లేదు. మరి ఆ రకంగా మరి ఈరోజు ఏదైతే మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొన్న చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రెస్ మీట్ పెట్టి ఎయిమ్స్ల గురించి మాట్లాడతాం చాలా హుందాతనాన్ని వచ్చింది. ఎందుకంటే ఎయిమ్స్లు నిర్వీర్యం చేశారు, ఎయిమ్స్లు రైతులను ఆదుకోవాలి, ఎయిమ్స్ పొంత రోడ్లు కానీ ఎయిమ్స్కి బిల్డింగ్ లేకపోయినా కానీ ఎయిమ్స్కి మార్కెట్ యార్డ్ లేకపోయినా కానీ వాటి తక్షణం చేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉందని ఆనాడు చంద్రబాబు నాయుడు గారు మొన్న ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం అలాగే చాలా హర్షణీయం. మరి ఈరోజు ఎయిమ్స్లన్నీ కూడా చాలా మా ఎయిమ్స్ ఉంది తణుకు నియోజకవర్గంలో, ఎక్కడ కూడా గతంలో తణుకు నియోజకవర్గంలో వైసీపీ పాలనలో ఒక రాష్ట్ర మంత్రి ఒక దౌర్భాగ్యుడు కూడా ఆనాడు అక్కడ ఉన్నాడు. కానీ ఎప్పుడు కూడా రైతుల మీద కేసులు అక్రమ కేసులు కట్టించాడు. కానీ ఎప్పుడు ఎయిమ్స్ని ఎప్పుడు బాగు చేసే పరిస్థితి పాపాన పోలేదు. మరి ఈరోజు ఆరిమిల్లి రాధాకృష్ణ అక్కడ యంగ్ అండ్ డైనమిక్ లీడరు గెలిచిన తర్వాత డెబ్బై మూడు వేల చదలతో గెలిచి ఈరోజు ప్రజల ఆదరణ పొంది ఈరోజు ఎయిమ్స్ని ప్రత్యేకంగా ఫస్ట్ మీటింగ్ ఎమ్మెల్యే గారితో పెట్టి మరి ఎయిమ్స్కి ఏ నిధులు ఉన్నాయి, ఎయిమ్స్కి ఏం లోటుపాట్లు ఉన్నాయి అన్నీ కూడా చూసుకుని అలాగే ఎయిమ్స్ పొంత రోడ్లని వేయాలని చెప్పి ప్రతి డైరెక్టర్ కూడా మీ పరిధిలో ఉన్న రోడ్లన్నీ కూడా ఎక్కడెక్కడ గుంతలు పడి ఎక్కడెక్కడ ఇబ్బందులు ఉన్నాయో ఆ రోడ్లన్నీ కూడా మీరు ఇమీడియట్గా సేకరించండి. మన ఎయిమ్స్లో ఉన్న నిధులతో మనం పొంత రోడ్లు వేస్తామని చెప్పిన ఘనత మా ఎమ్మెల్యే గారిది. మరి అదే రకంగా ఈరోజు ఇక్కడ మరి సమావేశం ఏర్పాటు చేసేందుకు ధన్యవాదాలండి మరి సుజాత రామచంద్రరాజు గారికి. మరి అలాగే మా ఏఎంసీ అందరికీ కూడా మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ.
ఇక్కడికి మమ్మల్ని ఆహ్వానించినటువంటి కలిదిండి సుజాత రామచంద్రరాజు గారికి మా ఏఎంసీల తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఇక్కడ బాడీ మీటింగ్ కూడా పెట్టారు. వాళ్ళ డైరెక్టర్లు అందరికీ కూడా శుభాభినందనాలు. రే ఇప్పుడు మేము లోపల జరిగిపోయే మీటింగ్లో ఏఎంసీ అవతో అవతవకలు ఏంటో, అక్కడ ఏం జరుగుతున్నాయి ఏంటో మేమందరం, ఎందుకంటే కొత్తగా ఏర్పడ్డ కమిటీ కాబట్టి మేమందరం పది మంది కలిసి మాట్లాడుకుని దానికోసం దిశానిర్దేశం చేసుకుందామని వచ్చాం. మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించినటువంటి దంపతులిద్దరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై భీమ్, జై బొలిశెట్టి, జై జనసేన.
చైర్మన్లకి ధన్యవాదాలు. ఈరోజు ఇక్కడ మా ఆహ్వానాన్ని మన్నించి ఈ కార్తీక వన సమారాధన కార్యక్రమానికి విచ్చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. అలాగే మా డైరెక్టర్లకి, మీడియా మిత్రులకి అందరికీ ధన్యవాదాలు. ఈ ఏఎంసీ ఎలా అభివృద్ధిలోకి తీసుకెళ్ళాలి ఏంటి అని దాని గురించి ఈరోజు ఇక్కడ చర్చించడం జరుగుతుంది. అలాగే ముందరికి వెళ్ళాలంటే మా శాసనసభ్యులైనటువంటి పులపర్తి రామాంజనేయులు గారు సలహా మేరకు ముందుకు తీసుకెళ్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
మన ఇంటర్నల్గా మన సమస్యలు కూడా జిల్లా వేదికగా మన ఎమ్మెల్యేలు అందరూ అందుబాటులో ఉంటారు. పైగా ఏదో మీటింగ్లో కూడా చెప్పడానికి బాగుంటుంది కదండి అని మనం ఒకసారి ఒకరికొకరు పరిచయం చేసుకోవడానికి మా డైరెక్టర్లు అందరినీ కూడా మీ చైర్మన్ని పరిచయం చేయడం కోసమే మనం ఇక్కడ ఈ సభ ఏర్పాటు చేసుకున్నాం. అలా గెట్ టుగెదర్, పైగా కార్తీక మాసం వస్తుంది, అది అయ్యాక మనం భోజనం చేసి వెళ్దామనే ఉద్దేశంతో, అంతకుమించి వేరే రాజకీయంగానే ఏమీ లేదండి అసలు. ఎందుకంటే ఇలాగే మనం చేసామనుకోండి, ఈ విషయం కూడా మనం ఇవాళ గ్రూప్లో పెడితే వాళ్ళు కూడా ఏ జిల్లాకు ఆ జిల్లా చేసుకుంటారు.
చేసుకుంటారు, మనం చూసి నేర్చుకుంటారు.
ఆయన ఎవరో అక్కడ గోపాలపురాన్ని ఎక్కడో పెడతాను అంటున్నారు.
అవునండి, ఇద్దరు కూడా
జూమ్ బయట విడిగా పెడతాను.
అవునండి, బ్రహ్మ. తర్వాత అందరి అభిప్రాయాలు కూడా. పైగా ఏంటంటే అండి, మా భీమవరంలో యాభై యాభై నాలుగు కోట్ల రూపాయలు ఉంది లోటు. ఇటు చూపిస్తానండి.
పదిహేను పదిహేను
వంద ఇరవై రెండు తాడేపల్లి కూడా ఇరవై రెండు.
అందరూ ఏఎంసీలో డబ్బులు ఉన్నాయండి, కానీ చేయడానికి ఏం లేదు. పైనుంచి అది
డబ్బులు ఉండవు అండి, పేపర్ల మీద ఉంటుంది అంతే.
పేపర్ మీద చూపిస్తున్నారు అంతే, ఏం లేదు.
మా సెక్రటరీ గారు మీకు వచ్చిన మా సెక్రటరీ గారు ప్రభాకర్ గారు, ప్రభాకర్ అన్న మా సెక్రటరీ.
సరే,
మీ ఊరండి.
ఓకే. ఎవరినో ఒకరిని ఎడగొట్టినట్టు కాకుండా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా అన్నట్టు అన్నట్టుగానే సమస్యలు చెప్పుకొని అందరూ ఒకే మాట అన్నట్టుగా ఆ మీటింగ్లో ఆ నిర్ణయం తీసుకున్నామండి.
అందరినీ కలిపి నిర్ణయం తీసుకున్నారు.
అంతే కదండి. ఒక ఒక దానికి ఎక్కువ ఇన్కమ్ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు, ఆ ఏరియాని బట్టి ఉంటుంది. అదే అది మనం ఏం చేయలేం.
అచ్చెన్నాయుడు గారు
అచ్చెన్నాయుడు గారు తర్వాత వాళ్ళందరూ ఎలా అనుకుంటే అలాగా అచ్చెన్నాయుడు గారిని కలవటం కానీ ఏదైనా కానీ జిల్లా అంతా ఒకే మాట మీదగా ఉన్నట్టుగా మనం నిర్ణయం తీసుకున్నాం. మీరు ఎవరు ఎవరి అభిప్రాయాలు సరే.
సరే, ఇప్పుడు రామచంద్రరాజు గారు చెప్పినట్టుగా మనం పది మంది ఐక్యతే కాకుండా ఇప్పుడు ఆ పక్క మన పక్క జిల్లా ఒకప్పుడు ఉమ్మడి జిల్లా కాబట్టి వాళ్ళు కూడా కలిపి చేసుకుందామంటే కలిపి చేసుకుందాం, బలం పెరుగుద్ది. ఏదైనప్పటికైనా ఇప్పుడు మన మార్కెట్ యార్డ్లో డబ్బు ఉందన్నానికి నామకే తప్ప అది ఖర్చు పెట్టుకోవడం కూడా లేదు హండ్రెడ్ పర్సెంట్. దీనికన్నా సర్పంచ్ మీరు మా అంటే మనం ఫ్రెండ్లీగా మాట్లాడుకోవాలి. సర్పంచ్ అంటే సర్పంచ్ సెక్రటరీకి నువ్వు రోడ్డు వేసేయచ్చు, నువ్వు ట్రైన్ కట్టేయచ్చు. కానీ మనకి అలాంటి అవకాశం లేదు. ఇప్పుడు మాకు పదిహేను కోట్లు ఉందండి, ఉందని చెప్పుకోవడం తప్ప రైతు ఎవరన్నా అడిగితే కనుక పుంత రోడ్డు వేయడానికి లేదు. ఈ విషయం మనం పెద్దల దృష్టికి తీసుకెళ్ళినప్పుడే వాళ్ళకి తెలుస్తుంది విషయం ఏంటనేది. ఇప్పుడు ఆల్రెడీ మన పాలకులు మాకు ఆయన వచ్చారు, మన అచ్చెన్నాయుడు గారు, ఆయన చెప్పాడు ఏఎంసీ చైర్మన్కి ఉన్నటువంటి అమౌంట్ పుంత రోడ్డు డైరెక్ట్గా ఖర్చు పెట్టి ఏర్పాటు నేను చేస్తానని ఆయన మీటింగ్లో మాట్లాడు ఉన్నారు కదా మాట్లాడారు. ఆయన దృష్టికి తీసుకెళ్ళి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్తే కనుక మనకి ఇప్పుడు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అంతా కలిసి పని చేసుకుంటున్నాం కాబట్టి మరి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళినట్టయితే కనుక అవసరమైతే జిల్లా వ్యాప్తంగా కానీ రాష్ట్ర వ్యాప్తంగా కానీ ఒక మీటింగ్ కూడా పెట్టుకుంటే మనకి కొంచెం బలపడుతుంది.
సరే సరే.
అంటే ప్రతిరోజు ఇవాళ ఇప్పుడు రామసుందరరాజు గారు పురమించారు, రేపు పొద్దున్న ప్రెస్కి వస్తుంది, ప్రెస్కి వస్తుంది, మీడియాకి వస్తుంది, పక్కా జిల్లా వాళ్ళు కూడా కొంచెం అడ్రస్ వస్తుంది. మనం ఇంకొంచెం దీన్ని కొంచెం హైలైట్ చేసుకుని డబ్బులు ఖర్చు అయినప్పటికైనా. ఇప్పుడు ఇంకొక ఆయన బ్రహ్మాజీ గారు చెప్పారండి, మీరు కూడా ఆయన కూడా ఫోన్ మాట్లాడిన అవసరం అయితే మనం కూడా ఆయన పెట్టినప్పుడు వెళ్దాం, కొంచెం బలపడుతుంది. అలాగే ఏ జిల్లాగా జిల్లా పెట్టుకోవటం, ఈవెన్ స్టేట్ స్టేట్ అదే స్టేట్ పెట్టిన మంచి మాట, మనం కూడా సహకరిద్దాం, మనకి మనం కూడా అవసరమైతే తలకం సందాలు ఇద్దాం, ఇచ్చి బలపరుచుకుందాం.
ఆయన జిల్లా కాదండి పెట్టేది, స్టేట్. రామరాజు స్టేట్ అలాగే అలాగే తప్పకుండా.
ఇప్పుడు ఇవాళ మనం చేయవలసింది ఏంటంటే కూటమి ప్రభుత్వంలో మనం ఏఎంసీ చైర్మన్గా అయ్యాం కాబట్టి గత ప్రభుత్వానికి మన ప్రభుత్వానికి తేడా చూపించాలి, రైతులకి ఏం చేశారనేది మనం దానికి సహకరించి మనం అందరం కూడా కలిసికట్టుగా పనిచేసుకుంటే అసలు ఇవాళ ఈ మీటింగ్ చేసినందుకు మరి నాకు చాలా హ్యాపీగా ఉంది. అందరు కలవడం అనేది ఒకరినొకరు పరిచయం చేసుకుని బలం పెరుగుతుంది కదా, ఒక ఫ్యామిలీ లాగా తయారవుతాం. ఒక జిల్లాకు ఒక ఫ్యామిలీ అయితే రాష్ట్రం అంతా కూడా ఒక ఫ్యామిలీలా ఉంటే మనం ఇంకా ముందుకు పోతాం. దానికి మనందరం కూడా సహకరించి అవసరం ఏదైనా మీటింగ్ లేని పెట్టుకున్నప్పుడు తలకాన్ని చేసుకుని చేసుకుందాం. అవసరమైతే రాష్ట్ర వ్యాప్తంగా ఒక మీటింగ్ పెడితే, వీలైతే రాష్ట్ర వ్యాప్తంగా పెట్టే మీటింగ్ ఈ కార్తీక మాసం వన సమాధానం సందర్భంగా ఈ వంకను పెట్టుకుంటే ఇంకా హైలైట్ అవుద్ది మనకి. ఈ తర్వాత ఏంటంటే ఇప్పుడు నా ఆలోచన ఏంటంటే ఇలాగ పెట్టుకుందాం పెట్టుకుందాం అంటే మూకుమ్మడి కింద కాకుండా ఇప్పుడు పది మంది పన్నెండు మంది ఉన్నాం కదా మనం, దానిలో ఒకరిని ఎవరినో ఎన్నికని అంటే హెడ్ కింద ఫస్ట్ సెకండ్ అని ఎన్నుకుంటే కనుక వాళ్ళు బాధ్యతలు తీసుకుంటారు.
ప్లానింగ్ లెస్ ఒకసారి ఇక్కడికి వచ్చేసి కింద
ఆ బాధ్యతలు తీసుకున్నప్పుడు మనం అందరం కూడా మనకు ఫోన్ చేస్తే మనం కూడా వెళ్తాం.
రికార్డింగ్ ఎక్కువ పెట్టు.
మంచి కార్యక్రమం ఇది. ఎందుకంటే గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో కూడా వాళ్ళు ఏం చేశారన్నది మనం మామూలుగా పరిశీలిస్తే వాళ్ళు ఏదో ప్రమాణ స్వీకారం చేశారు, తర్వాత దిగిపోయారు తప్ప వాళ్ళు చేసిందంటూ ఏం లేదు మా నియోజకవర్గంలో.
ఎక్కడా లేదండి మీటింగ్, ఎక్కడా లేదు.
మనం కూడా అలాగ అవ్వకూడదు. మనం అలాగ అవ్వకూడదు అంటే మనం ఏం చేయాలన్నది మరి మన నలుగురు కూర్చుని చర్చించుకోవడం మంచిదే. రైస్ బాల్ లాంటి మన ఉభయ గోదావరి జిల్లాలో ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో కూడా దిగజారుతున్న జిల్లాలో, విధంగా గ్రోత్ రేట్ తగ్గిపోతున్న జిల్లాలో మనవి. దానికి ప్రధాన కారణం ఏంటంటే మన రైతులకి మనం ప్రభుత్వాలు సరిగ్గా పట్టించుకోకపోవడం, మన రైతులు కూడా నూతన టెక్నాలజీని అందిపుచ్చుకోకపోవడం వల్ల, అదేవిధంగా మనకి బోల్డు సమస్యలు ఉన్నాయి. మనం ఏదో మన నరసాపురం నియోజకవర్గం తీసుకోండి, కాలువ కొత్త మీద చివరు ఎక్కడన్నా నీళ్ళు లేవనుకోండి మా చేలు ఎండిపోతాయి. అదేవిధంగా మొలకొచ్చినట్టే మేము ముందు ఎంచేదంటే జిల్లాలో ఎక్కడ వర్షం కురిసినా ఇతర రాష్ట్రంలో కురిసినా సరే ఆ వరదంతా మా మీద వెళ్తుంది. ఆ విధంగా మా పొలాలు మునిగిపోతాయి. ప్రతి సంవత్సరం కూడా నీటి ఎగ్గ వచ్చినా మా రైతులు దెబ్బతినేస్తారు. అదేవిధంగా అధిక వర్షాలు కురిసినా మా రైతులు దెబ్బతినేస్తారు. ఎన్నో సమస్యలు ఉన్నాయి. మరి ఆ సమస్యలన్నీ పరిష్కరించడం ఎంచేదంటే రైతులకి ఇప్పుడు మనకి చాలా కమిటీలు వేశారు. ఇప్పుడు కాలువల కమిటీ వేశారు, అలాగే ఈ మనకి బ్యాంక్ కమిటీలు వేశారు. ఎన్ని వేసినా నియోజకవర్గానికి ఒకటే మందే మార్కెట్ యార్డ్ కమిటీ. ఎక్కడైనా ఉంటే రెండు ఉన్నాయి కానీ ఎక్కువ నియోజకవర్గాలు ఒకటే కమిటీ ఉంది. కాబట్టుకుని ప్రధానంగా అదే కాకుండా ఎమ్మెల్యే తర్వాత మందే ప్రోటోకాల్ గుర్తుపెట్టుకోండి. నియోజకవర్గంలో మన కార్పొరేషన్ చైర్మన్ ఏమవ్వచ్చు కానీ ఎమ్మెల్యే తర్వాత మందే ప్రోటోకాల్. కాబట్టుకుని మనం ఈ సమావేశం అయినందుకు మనం చక్కగా మనం ఒక ఆలోచన చేసుకుని మన సమస్యలు తీసుకెళ్ళి మనం ఏదైనా చేస్తేనే, మనం ఏదైనా ఒక రోడ్డు వేసాం అనుకోండి మన పేరు ఉంటుంది, మనం ఏదైనా రైతుకు ఉపయోగపడితే మన పేరు ఉంటుంది. అంతేగాని గతంలో లాగా ఏదో కూర్చుని వెళ్ళిపోవడానికి కాకుండా మనం చేసుకోవడానికి మంచి వేదిక ఏర్పాటు చేశారు. అందుకు చాలా సంతోషం. మరి పెద్దలందరూ కూడా వాళ్ళ అభిప్రాయాలు చెప్పాలని కోరుకుంటూ.
సంతోషం అండి. అయితే ఇవాళ ఏఎంసీ గురించి మరి పెద్దలందరూ మాట్లాడారు. ఇవాళ ఏఎంసీ నుంచి ఒక రూపాయి ఖర్చు పెట్టడానికి అవకాశం లేదనే మాట మనందరికీ తెలిసిన విషయమే. ఇవాళ మీటింగ్ పెట్టుకుంటా కూడా అదే ఉద్దేశంతో మనం పెట్టుకోవడం జరిగింది. కానీ ఇవాళ రైతులకి మనం పూర్తిగా సహకరించాలి. రైతులు ధాన్యం విషయంలో మీరు తీసుకోండి, మనం మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చాక నలభై ఎనిమిది గంటల్లో, ఇరవై నాలుగు గంటల నుంచి నలభై ఎనిమిది గంటల్లో అమౌంట్ పడుతుంది వాళ్ళ కళ్ళలోకి డైరెక్ట్గా. అది మరి గత ప్రభుత్వంలో ఎన్ని సంవత్సరాల క్రితం ఆరు ఆరు మాసాలు మూడు మాసాలు వేసిన రోజులు కూడా ఉన్నాయి. చాలా ఇబ్బందులు పడ్డాం. అయితే రైతుకి మనం పూర్తిగా ఏఎంసీల ద్వారా మనం చేయవలసిన పనులన్నీ కూడా చక్కగా చేయాలని మీ అందరి తరఫున నేను కోరుకుంటున్నాను.
మనం ఏఎంసీలో కూడా ఈ వ్యవసాయం తక్కువైపోయింది, రేటు చెరువులు ఎక్కువైపోయినాయి. దానివల్ల ఏడు గుడౌన్లు ఉన్నాయి కానీ అందులో ఒక్కటి కూడా ఫుల్ ఫుల్ ఫిల్ అవ్వటం లేదండి, ఖాళీగా పడి ఏడుస్తున్నాయి.
అందుకని కంపల్సరీ ఏదో ఒకటి ఇన్కమ్ రావాలి కదండి.
ఏదో ప్రత్యామ్నాయం ఆలోచించాలి సార్.
ఆ ప్రత్యామ్నాయం ఆలోచించాలి కదా.
అంటే యాక్చువల్‌గా నేను అంటే కరెక్టో కాదో తెలీదు కానండి, ఆ ఆ గ్రామంలో ఉన్న వాళ్ళకందరికీ కూడా యూజ్ చేసుకోమని చెప్తున్నానండి.
లేదు, మంచిదండి అదే.
మా అంతా యూజ్ చేసుకుంటున్నారండి, కానీ ఇక్కడ మనం కరెంట్ ప్రొవిజన్ చేయలేకపోతున్నాం, ఏమీ చేయలేకపోతున్నాం.
పాత అవునండి. స్టేజ్ గట్రా కట్టేసి సీలింగ్ వేయాలండి.
బయట బయట మినిమం లక్ష రూపాయలు కళ్యాణ మండపాలు ఉన్నాయండి చిన్నవే, ఐదు లక్షల వరకు ఉంది.
అయిపోతుంది. అవును.
మనం అందులో ఎంత పెద్దది కట్టినా బయట కంపేర్ చేసి ఫిఫ్టీ పర్సెంట్ కనుక మనం పెట్టగలిగితే మన మెయింటెనెన్స్ అవుతుంది, మన ఇన్కమ్ వస్తుంది.
అంతే. అవును సార్.
అయ్యే కాకుండా సంవత్సరానికి వచ్చి ఒక యాభై ఉంటాయండి కళ్యాణ కళ్యాణాలు ముహూర్తాలు.
అవును సార్. ఖచ్చితంగా అండి.
అయ్యి కాకుండా ఏఎంసీలో అనుకుంటే బయట వాళ్ళు కూడా చాలా మీటింగ్లు పెట్టుకుంటారు.
ఎలా అంటే సార్, దీని నుంచి వచ్చే ఆదాయాన్ని మనం గవర్నమెంట్ నుంచి అడగక్కర్లేదండి.
ఖాళీగా ఉంటారు కదా సార్, ఫ్రీగా ఉంటారు.
చిన్న చిన్న రోడ్లు మనమే వేసేసుకోవచ్చు.
అవును
పర్సెంట్ కరెక్ట్ అండి అది.
దాని మీద.
ఖాళీగా ఉంటారు కాబట్టి అందరూ ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు.
అవునండి, తప్పకుండా మనం అందరూ పై కమిటీలో కూడా
పార్కింగ్
సార్.
కళ్యాణ మండపం మన మన జిల్లా వేజ్గా జిల్లా అంతా కూడా దీన్ని అంగీకరిస్తున్నాం, ఆమోదిస్తున్నాం అని మనం తీర్మానం చేసినట్టండి ఈ రోజు అయితే దాని వరకు అయితే.
హండ్రెడ్ పర్సెంట్
అలాగే ఇన్కమ్ సోర్స్ ఏదన్నా వచ్చినా కూడా కొత్తగా ప్రపోజల్ పెడితే దాన్ని కూడా అంతా కలిసి చేసుకుందాం.
చేసు
అలాగే మీరు అన్నారు కదా ఇద్దరు ముగ్గురు ఎలాగా కలిసాం కాబట్టి ఇద్దరు ముగ్గురు చేసేయండి పోనీ.
చేద్దాం సార్. అంటే చేయటం
మన కళ్యాణ మండపం అల్లూరి కళ్యాణ మండపంలో నాది ప్రమాణ స్వీకారం అండి.
గోదావరి ప్రసాదరాజు గారి ఇంటి పక్కన
అందరూ కూడా వచ్చి మరి ఆ కార్యక్రమం విజయవంతం చేసి మరి మా రాజ్యాన్ని సేకరించి భోజనం చేసి వెళ్ళాల్సింది కోరుతున్నాం. రమేష్ అందరికీ శుభాకాంక్షలు.
వారికి బలోపేతం చేయాలనే ఆలోచనతో మీ పది మంది కూడా మరి ఒక ప్రెసిడెంట్గా ఎన్నుకోవాలని మరి పెద్దలు మరి రామసుందరరావు గారి సతీమైనటువంటి భార్య గారిని మరి ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది. అదే రకంగా ఒక ఇద్దరు సభ్యులు, అందులో నేను ఒకరిని కోడి విజయభాస్కర్ నా పేరు, పాలకొల్లు ఏఎంసీ చైర్మన్. అదే రకంగా మిత్రుడు తాడేపల్లిగూడు
చేపల రమేష్.
చేపల రమేష్ మిత్రుడు, మంచి యువకుడు. అటు ఒక ఓసీ, ఒక బీసీ, ఒక ఎస్సీ కూడా కలిసేటట్టు మేము పది మంది కూడా ఎన్నుకోవడం జరిగింది. అంటే ఎన్నుకోవడం అనేది మాకేదో పదవులు ఆశించి కాదు, ఉన్న పదవి ఏఎంసీ చైర్మన్, కానీ రైతులకి సేవ చేయాలనే ఆలోచనతో మార్కెట్ యార్డ్లో ఉన్నటువంటి అమౌంట్ రైతులకి ఏ రకంగా న్యాయంగా చేస్తే బాగుంటుందన్న ఆలోచనతో మేము ఎన్నుకోవడం జరిగింది ఈరోజు. మరి అదే రకంగా మిగతా జిల్లాలన్నీ కూడా ఇలా ఎన్నుకుని మనందరం కూడా ఐనికట్టుగా ఉండి మరి రాష్ట్రంలో ఏఎంసీ చైర్మన్ నాకు తెలిసి సుమారుగా రెండు వందల ఇరవై రెండు ఏఎంసీ చైర్మన్లు ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో. మీరు అందరూ కూడా ఈ తీరుగా మరి ఎన్నుకుంటే కనుక అన్ని జిల్లాలు మనందరం కూడా స్థానిక ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, మా ఎమ్మెల్యే గారు రమానాయుడు గారు, అలాగే ఏఎంసీ చైర్మన్ కన్నా ఎమ్మెల్యేతో సంప్రదించి అచ్చెన్నాయుడు గారిని కూడా సంప్రదించి అటు చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ మోదీ గారి సహకారంతో రైతులకి న్యాయం చేద్దామన్న ఆలోచనతో మరి ఈ కార్యక్రమం పెట్టాం. అందుకు ఈ మీడియా మిత్రుల ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాం. మిగతా ఏఎంసీ చైర్మన్లు కూడా ఈ రకంగా చేసుకుంటారని మా కమిటీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
కలిదిండి సుజాత రామచంద్రరావు గారికి ధన్యవాదాలు. ఎందుకంటే మమ్మల్ని ఇక్కడికి పది మంది ఏఎంసీ చైర్మన్ని పిలిపించి ఇక్కడ ఒక కూటమిలాగా మాట్లాడుకుని రైతుల సమస్యల కోసం మాట్లాడదామని పిలిచి ఇక్కడ మనందరం ఒక టీం కింద ఏర్పడి ఆ టీంని మనం బలోపేతం చేద్దాం, మనలో కూడా ఒక నాయకత్వం పెట్టుకుందాం అని చెప్పి దానికి ముందుగా సీనియర్లు పెద్దలు సజెషన్ ఇచ్చారు. దాన్ని బట్టి మేము సుజాత రామచంద్రరాజు గారిని ప్రెసిడెంట్గా ఎన్నుకున్నాం. దాని తర్వాత అన్న పాలకొల్లు నుంచి చైర్మన్ గారు ఆయన్ని, తర్వాత నేను, మేము ముగ్గురం ఈ కమిటీ మమ్మల్ని నిర్ణయించింది.
గురించి చెప్తాడు.
ఖచ్చితంగా సుజాత రామచంద్రరాజు గారి నాయకత్వంలో మేమందరం పది మంది ఏఎంసీ చైర్మన్లు బలంగా నిలబడతాం, బలంగా ఉంటామని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
జిల్లాలో పది మంది ఏఎంసీ చైర్మన్లు ఇక్కడికి వచ్చినందుకు ముందుగా ధన్యవాదాలు. అలాగే ఈరోజు ఈ ఏఎంసీ మార్కెట్ యార్డ్ ముందరికి ఎలా తీసుకెళ్ళాలి ఏంటని అంతా మాట్లాడుకోవడం జరిగింది. మాట్లాడుకుని ఈ జిల్లాలో ముగ్గురిని కమిటీ మెంబర్లు వేశారు. అలాగే ఒకరు సుజాత రామచంద్రరాజు, రెండోరు పాలకొల్లు ఏఎంసీ చైర్మన్ కోడి విజయభాస్కర్ గారు, మూడో ఆయన తాడేపల్లిగూడెం చేపల రమేష్ గారిని అనుకోవడం జరిగింది. మా మీద ఉంచిన ఈ నమ్మకాన్ని వమ్ము చేయకుండా అభివృద్ధి కోసం ఎదురు తీసుకెళ్తామని ఈ సభాముఖంగా తెలియజేయాలి.